నా పేరు Sudhakar Goud. నా నెంబర్ వచ్చేసి 9848414930. నేను స్టార్ హెల్త్లో సేల్స్ మేనేజర్గా పనిచేస్తున్నాను. స్టార్ హెల్త్ వారి ఒక అద్భుతమైన పథకం తేవడం జరిగింది. జస్ట్ 4500 కడితే చాలు, టోటల్ ఫ్యామిలీ యాక్సిడెంటల్ కవరేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ భర్తకు వచ్చేసి 50 లక్షలు, భార్యకు 25 లక్షలు, పిల్లలకు 12.5 లక్షలు ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది. టోటల్ సంవత్సరానికి వచ్చే ప్రీమియము మనకు 4500, అంటే నెలకు వచ్చేసి జస్ట్ 350 రూపాయలతో 50 లక్షల కవరేజ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అద్భుతమైన పాలసీని అందరూ వినియోగించుకోవాలా. మెయిన్ పిఏ పర్సనల్ యాక్సిడెంటల్ అనే విషయానికి వస్తే పాము కాటుకు కానీ, కరెంట్ షార్ట్కు కానీ, రోడ్ యాక్సిడెంట్ కానీ, ట్రైన్ యాక్సిడెంట్ కానీ, ఇలా ఏ విధమైనా సరే యాక్సిడెంటల్ అని అనిపించిన క్లెయిమ్ ఇవ్వడం జరుగుతుంది. కావున ఈ చిన్న మొత్తాన్ని మనము పిఏ పాలసీని తీసుకున్నట్లయితే 50 లక్షల కవరేజ్ ఉంటుంది. కాబట్టి అందరు తీసుకోవాలని కోరుకుంటున్నా. Thank you, thank you friends.